ఎన్నో రకాల కారపొడులు చేసుకుంటూ ఉంటాం. పచ్చిమిరకాయలతో కూడా karampodi చేసుకోవచ్చండి. రైస్కి టిఫిన్కి సెట్ అయ్యేలాగా ఈజీగా కారపొడిని చేసుకోవచ్చు. కమ్మగా కారంగా చాలా బాగుంటుంది. ఈ చలికాలంలో రోజు చట్నీ చేయడానికి ఇబ్బంది పడకుండా ఇలా ఒక్కసారి చేసి పెట్టుకోండి, నెలల పాటు నిల్వ ఉంటుంది. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. తీసుకున్న పచ్చిమిరపకాయలని క్లీన్ చేసుకుని తడేమీ లేకుండా తుడుచుకుని తొడుములు తీసుకోండి. వీటిని సన్నగా మజ్జిగ ఉండేటట్టు కట్ చేసుకుని తీసుకోండి. ఇలా సన్నగా మజ్జిగ కట్ చేసుకుంటే గింజలన్నీ ఫ్రై అవుతాయండి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలోని ఒక కప్పు వరకు పుట్నాల పప్పును వేసుకుని వేయించుకోండి. ఈ శనగపప్పుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోండి. పప్పు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే కడాయిలో హాఫ్ కప్ వరకు ఎండు కొబ్బరి ముక్కలను వేసి వేయించుకోండి. కొబ్బరి ముక్కలను కూడా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఇవి కూడా ఇలా కలర్ మారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోండి. నువ్వులు చిటపట్లాడేంత వరకు ఫ్లేమ్లో సిమ్లో పెట్టుకుని కలుపుతూ వేయించుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోండి. పచ్చిమిరపకాయలని కలుపుతూ వేయించుకోండి. పచ్చిమిరపకాయలు ఇలా వేగుతున్నప్పుడే 20 వరకు వెల్లుల్లి రెమ్మలను తీసుకుని వేసుకోండి. ఈ కారపొడిలో వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా వేగుతున్నప్పుడే ఇందులో ఒక కప్పు వరకు కరివేపాకును కూడా వేసుకుని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. karampodi మరింత రుచి రావడం కోసం చాలా తక్కువగా చింతపండును వేసుకుని వేయించుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారేలోపు ఒక మిక్సీ జార్ని తీసుకుని మనం ముందుగా వేయించుకున్న వాటిని వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ కారపొడిని ప్రిపేర్ చేయడానికి చాలా తక్కువగా ఆయిల్ పడుతుందండి. పప్పులు మిక్సీ పట్టుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో మనం వేయించుకున్న పచ్చిమిరపకాయలని రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. అంతేనండి, కమ్మగా కారంగా ఉండే పచ్చిమిరపకాయల karampodi రెడీ అయిపోయింది. దీన్ని రైస్లోకి టిఫిన్లో కూడా తీసుకొచ్చండి. ఈ పొడిని కొద్దిగా వాటర్లో కలుపుకొని పోపు పెట్టుకుంటే చట్నీ కింద కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ పొడి బయట పెట్టుకున్న నెల రోజుల వరకు పాడవకుండా నిల్వ ఉంటుందండి. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా రైస్కి టిఫిన్కి కూడా సెట్ అయ్యి పచ్చిమిరపకాయల కారపొడిని ఒక్కసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.